మౌలాలి ఆర్టీసీ కాలనీలోని ఉన్నటువంటి సమస్యలను ఎవరూ పట్టించుకోవటం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ చిన్న చిన్న వర్షాలకే రోడ్లన్నీ కూడా జలమయమైపోతున్నాయని, నాలాలు పొంగి రోడ్లపై నీళ్లు చేరటంతో తామంతా ఇక్కడ నివసించే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లు గాని మోరీలు గాని మరమ్మతులు చేయటం లేదని, చిన్న చిన్న వర్షాలకే తమ రోడ్లపై నీరు చేరుతున్నట్లుగా వారు తెలిపారు. తమ గోడును ఇప్పటి వరకు ఎంతో మంది అధికారులకు తీసుకెళ్లినప్పటికీ కూడా వారెవరూ కూడా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక రాజకీయ నాయకుల సంగతులకు వస్తే ఎన్నికలప్పుడు మాత్రమే ఓట్ల కోసం వాళ్ళు తమ వద్దకు వస్తున్నట్లుగా, తర్వాత తమను పట్టించుకోవడం లేదని కూడా విచారం వ్యక్తం చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో వర్షాకాలం రానుండటంతో తాము ఈ ప్రాంతంలో ఎలా నివసించాలి అని అధికారులను, రాజకీయ నాయకులను ప్రశ్నించారు. ఇప్పటికైనా తమ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
पानी पूरा जाम। तो कचरा तो कहाँ जाता ना पानी?
5-6 సంవత్సరాల నుంచి లేని ప్రాబ్లం అంటే ఇప్పుడు ఈ సంవత్సరమే వచ్చింది. నడిచేది, పోయేది, చేసేది. ఇప్పుడు అవ్వట్లేదు.
संयम भाई, आ जाओ, आ जाओ, वीडियो स्टार्ट हो रहा, आओ, सबको ले लेके आ जाओ, आ जाओ, आ जाओ जरा।
अगर ये बना देते थे तो और भर जाता था पानी। वीडियो में, मीडिया वाले को दिए तो।
ఇగో చిన్న వానలకే మా ఇండ్లు నిండిపోయినాయి నాయన. మాకేమో నడవనికి చేయనికి దారులు లేవు. మరి చేస్తా చేస్తా అంటుర్రు. మరి ఎవరు చేస్తారయ్యా ఇది?
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా? ఏ కాలనీ మీ, ఏ బస్తీ?
నా కృష్ణానగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నా. హనుమాన్ నగర్ మౌలాలి, హనుమాన్ నగర్ సెకండ్ బస్ స్టాప్.
ఏంది మీ పరిస్థితి, సమస్య ఏంది?
పరిస్థితి ఏంది? వచ్చి చూడాలి. గడ్డ మీద కూర్చొని, సీట్ల మీద కూర్చొని మాట్లాడితే అవుతుందయ్యా? ఓట్లు వేయించుకుని కాళ్ళు మొక్కి, చేతులు మొక్కి, ఇప్పుడు కాళ్ళు మొక్కటాడు లేడు, చేతులు మొక్కటాడు లేడు మాకు. ఆ? మరి రోడ్లు లేవు మాకు, ఇళ్ళలో నీళ్ళు జోరిపోయినాయి. మరి ఎట్లయితే చెప్పు.
అది కొంచెం పని చేసిపోయినరు అంతే, ఇక అయిపోయింది. గడ్డలు కూడా నేనే చూపించిన. అది అన్ని సగం కూడా కాదు, అది సగం పనులు కూడా కాలే.
అన్ని సగం సగం పనులు,
గడ్డలు ఉండే గడ్డలు మొత్తం మేము చేపించుకున్నాం అవి. అయ్యా ఇల్లు మొత్తం ఇళ్ళలో జరిపోయింది వాన.
ఇప్పుడు ముందు
అందరి ఇళ్ళలో జరిపోయింది వర్షాలు.
ఉన్న రోడ్లు కూడా ఖరాబ్ చేసిండ్రు. మళ్ళీ రెండు మూడు సార్లు కూడా పోసిండ్రు.
మొఖాలు కనిపించవు వీళ్ళయి, మొఖాలు కనిపించవు. ఓట్లు కావాలి వీళ్ళకు.
ఒక్కరు కూడా పట్టించుకోవడం కూడా లేరు. మరి
వీళ్ళకు ఓట్లు కావాలి, మొఖాలు కనిపించవు వీళ్ళకు.
వర్షం వస్తుందంటే భయం అవుతుంది.
కాదమ్మా, ఇగో అట్లా అంటలేను. ఇప్పుడు వాళ్ళకు అవసరాలు ఉంటే మా ఇంటి ముంగట వచ్చి కాలు మొక్కిర్రు. ఇప్పుడు ఒక్కడు కాని వస్తున్నాడు ఆడ. పాడు చేస్తున్నాం మేము ఆడ.
మరి రాజశేఖర రెడ్డి సార్ని
కలిసినాం, కలిసినాం అయ్యా.
ఏమన్నా?
నాలుగు సార్లు కలిసినాం.
ఏమన్నాడు?
ఏమనలే ఇంకా మాకు రాలే జవాబు.
పోయినాం వచ్చినాం, పోయినాం వచ్చినాం,
పోతున్నాం వస్తున్నాం మేము, ఎవరు ఏం జవాబు ఇస్తున్నారు మమ్మల్ని.
ఇది ఎప్పుడు శాంక్షన్ అయిందమ్మా?
ఏది? డిసెంబర్ లో, డిసెంబర్ లో.
ఏ ఎమ్మెల్యే గారు ఉండ్రు అప్పుడు?
సంవత్సరంన్నర అవుతుంది.
మైనంపల్లి అప్పుడు కొంచెం సగం పని జరిగింది.
మైనంపల్లి ఉండే.
ఆయన దిగిపోగానే ఎక్కడి పనులు అక్కడే ఇప్పటి ఎమ్మెల్యే మాత్రం ఇటు వచ్చి చూసిన పాపాన పోలేదు.
ఆగిపోయినాయి.
కాంట్రాక్టర్ కూడా వాళ్ళకు కూడా పైసలు ఇవ్వకుండా
ఏమన్నా అంటే మనీ అందట్లేదు అనే మాట మాత్రం వస్తుంది మాకు.
ఎవరు చెప్పారు ఆ మాట? అన్న, మీరు ఏ డివిజన్ నుంచి మాట్లాడుతుర్రు?
మౌలాలి.
మౌలాలి డివిజన్ అది. సరే, మీ సమస్య ఏంది?
అన్న, మాకు మోరీలు ఏమని చెప్పినామన్న, హనుమంతన్న ఉన్నప్పుడు మోరీలు అయినాయి. రెండు మూడు సార్లు హనుమంతన్న వచ్చి మా మోరీలు చేయమని మోరీలు చేసినాడు. ఆ తవ్వినారు, తవ్వినారు, కంకర వేసినాడు. హనుమంతన్న పోగానే కథం ఇంత టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర కూడా పోయినాం. ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకేం చేయలేదు. ఇప్పటికి నాలుగు సార్లు పోయినాం. నాలుగు సార్లు వయసు వచ్చినాక ఇంతవరకు చేస్తాం చేస్తాం అన్న, మాకు ఫండ్స్ లేవు అంటారు. మేము మా మున్సిపాలిటీ ఆఫీస్ పోయినాం. మున్సిపాలిటీ ఆఫీస్ ఏమంటారు, మా దగ్గర ఫండ్సే లేవు, ఏం చేయాలని వాళ్ళు అంటారు. మా దగ్గర ఫండ్స్ లేవు. ఈ కాంట్రాక్టర్ అడిగితే, అన్న మాకు పైసలు రాలేదన్నా, ఏం చేయాలన్నా, మేము పైసలు రాలేదు, మేము పెట్టుబడి పెట్టినా ఊకున్నామన్నా. మీరైనా కొన్ని మున్సిపాలిటీ వాళ్ళకి కూడా ఇది కూడా చెప్పిన, మేడం ఎట్లా, మేడం ఎట్లా చేయమని అంటే, బాబా ఆయన దగ్గర పైసలు లేవు, మళ్ళీ మీరు ఇచ్చి చేయించుకుంటా అంటే చెప్పి చేయించుకోండి, ఆయనకు వచ్చినప్పుడు మీకు ఇస్తారని అన్నారు. అన్నారు. ఆ బాక్స్ టైప్ చేస్తామన్నారు. మీ అన్న ఈ బాక్స్ టైప్ అంటే లేట్ అయిపోతుంది, పైపులు వేసేయి, పైపులు వేసేస్తే వెళ్ళిపోతుంది, సీదా వెళ్ళిపోతుంది అంటే 1 ఇయర్ పట్టింది. ఈ బాక్స్ టైప్ చేసినప్పుడు 1 ఇయర్ పట్టింది. 1 ఇయర్ నుంచి మేము ఎంతో సార్లు పడ్డారు. మా ఇంటికాడ పడితే ఆమె కాలు ఇరిగింది, ఒక ఆమె కాలు ఇరిగింది. బండి మీద పోతుంటే రాళ్ళు వీరు తవ్వినారు, అలా ఇసిపెట్టేసినారు. మళ్ళీ మేము తీసుకొచ్చి మట్ట వేసుకున్నాం. మేము
ఎప్పుడు పోయారు ఎమ్మెల్యే దగ్గరికి?
ఎమ్మెల్యే దగ్గరక ఆ ఎమ్మెల్యే వరకు ఎలక్షన్ కాకముందుకు పోయినాం. మొన్న ఎలక్షన్ కాకముందుకు 3 సార్లు పోయినాం. బోయినపల్లికి పోయి వచ్చినాం.
ఏం చెప్పిండు?
బోయినపల్లిలో పోతే ఏమన్నాడంటే, బాబు మా దగ్గర ఫండ్స్ లేవు, నాది ఇప్పుడు మేము టీఆర్ఎస్ ఉన్నాము, మా దగ్గర మమ్మల్ని ఎవరు ఏం దేక్తలేరు, మాకు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పోతే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిందా మీ ఆయన పట్టుకుంటారు అంటారు, ఈయన దగ్గర పోతే ఆయన పట్టుకుంటాడు, ఈయన దగ్గర పోతే ఆయన. హనుమంత్ ఉన్నప్పుడే పనులు అయినాయి మాకు ఇంతవరకు.
అచ్చా.
ఈ బాక్స్ అయినా కూడా హనుమంత్ ఉన్నప్పుడే పని అయినాయి. ఇప్పటిదాకా ఏం పని మళ్ళీ ముట్టుకోలే. హనుమంతాన్ని ఎప్పుడు దిగిపోయిండో అప్పటి నుంచి పక్కా పెట్టేసినాం.
మీ కార్పొరేటర్ వస్తుంది కదా, లోకల్ కార్పొరేటర్?
31 డిసెంబర్కి పోయినాం. అన్న నేను లేను, మీరు ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయన వచ్చిండు కదా, ఆయన అడగమంటే ఆయన మా ఇంట్లో తీసుకొచ్చి ఒకసారి బీజేపీలో మా ఇంట్లో తీసుకొచ్చి కూకునే పెట్టినాం. మేము కదలదు, పని కావాలి మాకు, పని కావాలంటే ఆ చేస్తాం చేస్తామన్నారు. కథం ఆ రోజు ఇంకా రేపే పిలిపిస్తామన్నారు, మున్సిపాలిటీలో పిలిపించారు. ఇంతవరకు ఒక పని కాలేదు. 1.5 year అవుతుంది. 1.5 year అవుతుంది.
138 డివిజన్ అండి. మా
पूरे भीग गए, बच्चे पानी में तीर रहे, कैसा रहना बोलो। हाँ, गवर्नमेंट वाले उनको वोट लेते खामोश हो जाते।
చిన్న చిన్న వర్షాలకే ఇళ్ళల్లో నీళ్ళు, చిన్న చిన్న వర్షాలకే మన గల్లీలన్నీ నీళ్ళు అయిపోతుంటే ఇప్పుడు 4 నెలల పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి. అప్పుడు ఎలా ఉండాలండి మేము? ఏం చేయాలి? పొలిటికల్ లీడర్స్ చుట్టూ తిరిగి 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 మేము అలసిపోయినాం చాలా. చిన్న రోడ్లు, గల్లీల రోడ్లు అయితే అధ్వానంగా ఉన్నాయి అసలుకి. చిన్న పిల్లలు నడవలేకపోతున్నారు, కింద పడుతున్నారు. ఎవరు బాధ్యత?
అవునమ్మా, మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయిర్రా?
ఎమ్మెల్యే దగ్గరికి కాదు, అన్ని లీడర్స్ దగ్గరికి వెళ్ళినాం మేము.
ఏ లీడర్ దగ్గరికి వెళ్ళిండ్రు?
వాళ్ళు మా గల్లీలోకి వచ్చి మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి.
ఎవరు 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 వచ్చారు?
వచ్చింది ఒక రోజు, పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా మాట్లాడింది. రేపే వస్తామన్నారు. ఇంకెవరు, ఆ సంతోష ఎవరు సంథింగ్ లీడర్, అతను వచ్చినాడు, మాట్లాడినాము. అయినా కానీ ఏముంది, మండే వస్తారమ్మా, సాటర్డే వస్తారమ్మా, ఇదే డైలాగ్, రొటీన్ డైలాగ్ అయిపోతుంది.
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిండ్రమ్మా?
పోయినాం.
పోయినాము, అయినా కానీ రిజల్ట్ అయితే రావట్లేదు మాకు అసలు.
4 సార్లు పోయినాం, ఇంతవరకు అడ్రస్ లేదు.
138 मौलाली डिवीजन से बात कर रहा हूँ मैं। RTC colony second bus stop में पूरा काम, पूरा आधा काम मैनेपल्ली हनुमंतराव साहब है, बहुत अच्छा काम करे। बाद में जिसमें राजशेखर रेड्डी साहब आए, काम कुछ भी नहीं हो रहा। उनको पूछे तो इनको बोल रहे हैं, इनको पूछे तो उनको बोल रहे हैं। तो पर ज़्यादा पानी आके घरों में डूब जा रहे, पूरा बच्चे पूरे डूब जा रहे हैं, गाड़ियाँ गिर जा रहे हैं और बहुत तकलीफ हो जा रही है। हाँ, म्यूनसिपल ऑफिस को गए, वहाँ पे गए तो वहाँ पे बोला तो बजट नहीं है, क्या करना, ऐसा सब हो रहे हैं। तो बजट नहीं है, बजट नहीं है, तो 2 साल से ऐसी पेंडिंग में है काम आए। अब वो उसके तरफ से वो बच्चों से कॉन्ट्रैक्ट को पूछे तो कॉन्ट्रैक्ट बोलता क्या, हाँ, कॉन्ट्रैक्ट वाला बोल रहा मेरे को पैसे आना है, मेरे को पैसे दिए तो मैं काम करता हूँ बोल रहा।
कॉन्ट्रैक्टर को पूछो, पूछो तो मेरे को पैसे आने के, मेरे को भी पैसे नहीं आए बोल के।
अब सबके बीच में क्या हो रहा, पब्लिक हम लोग बहुत परेशान, तकलीफ हो रही, परेशान हो रहे हैं।
गर्मी में।
यहाँ रहते वालों को बहुत तकलीफ हो रही है। अरे पानी।